యాసిర్ గారు ప్రైవేట్ వర్క్ చేస్తూ ఉంటారు. యాసిర్ గారు, ప్లీజ్. ఇక్కడే ఉన్నారా? అందరూ వచ్చేసేయండి ప్లీజ్. డన్. కిషోర్. సూపర్. ఇది ఆగని ప్రవాహం, ఈ అభిమానాన్ని నేను ఆపలేను. But and so we have a special guest here, Amberpet Shankar గారు, please come on the stage. Thank you so much for coming. Thanks a lot. వేదిక మీదకి ఇన్వైట్ చేస్తున్నాము శంకర్ గారిని. అందరూ ఒకసారి మీ కరతాళ ధ్వనులతో ఆయన వేదిక మీదకి ఇన్వైట్ చేసేద్దాం. Thank you, sir. Shankar గారు, thank you so much. వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నాం మీకోసం. Thank you so much, sir. Thank you so much. And coming to Shankar గారు, మీ సమక్షంలో ఈ రోజు ఇక్కడ ఈ టీజర్ లాంచ్ అనేది ఇంత ఘనంగా జరుగుతుంది. అండ్ మీ మాటల్లో కూడా ఒక 2 నిమిషాలు మేము వినాలనుకుంటున్నాము. సో మీ ప్రేమాభిమానాలు అండ్ అలాగే ఈ రోజు మూవీ గురించి మీరు మాతో ఏం మాట్లాడాలనుకుంటున్నారు? We are waiting అనమాట. So please come forward.
అందరికీ నమస్తే. బాగున్నారు అందరూ? మీ గురించి హైదరాబాద్ నుంచి విజయవాడ వచ్చాము. అందరికీ నమస్కారం. ఈ డ్రింకర్ సాయి అని పేరు ఎందుకు పెట్టారో మీకు తెలుసా? తెలియదు కాబట్టి ఇప్పుడు చెప్పను. సినిమా చూసిన తర్వాత మీ అందరికీ తెలుస్తుంది. నాకు ఎంతో మంది పెద్ద డైరెక్టర్లు ఆఫర్ చేశారు, ఒక 5 మినిట్స్ అయినా చేయాలి సార్ మీరంటే. నేను ఎవరికి టైం ఇవ్వలేదు. రాంగోపాల్ వర్మ వచ్చి అడిగినా నేను ఇవ్వలేదు. మా తమ్ముడు హీరో ముఖం చూసి, హీరో ముఖం చూసి, డైరెక్టర్ మా తమ్ముడు, నా పార్ట్నర్ బసవరాజ్ శ్రీనివాస్ ప్రొడ్యూసర్, ఆయన చెప్పాడు, అంకుల్ ఒక 5 మినిట్స్ మీరు చేయాలంటే నేను చేశాను. మీరందరూ చూసి ఆనందించాలని కోరుకుంటున్నాను. డ్రింకర్ సాయి మీనింగ్ ఏం తెలుసా? మీ అందరికీ ఒక మెసేజ్ ఇది. ఎందుకంటే సాయి డ్రింకర్ సాయి ఎందుకు పెట్టారంటే సాయి అది చెప్పొద్దు. ఓకే, అందరికీ నమస్తే.
చెప్పొద్దన్నారు కదా.